హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆర్య, అను అందరూ కూడా బయట పడుకుంటారు కదా. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు ఆర్య, అను నువ్వు అమ్మ పక్కన పడుకో, మీరా మాన్సి మీరిద్దరు ఇంకో మంచం మీద పడుకోండి అని అంటూ అందరికీ ఇలా చెప్తాడు. నీరజ్, అజయ్ మీరిద్దరూ ఈ పక్క పడుకోండి అని అంటే అప్పుడు మీరా సీరియస్గా ఇలా అంటూ ఉంటుంది, ఇదేమైనా డబల్ కట్ మంచమా ఇద్దరిద్దరం పడుకోవటానికి అని అంటే మాన్సి అంటుంది, ఇంకా నయం ఇప్పుడు ఇక్కడ కాబట్టి ఈ మాత్రం మనకి సేఫ్గా ఉంది, అదే లోపలైతే ఒక్కో పోతకి చచ్చిపోతాం, ఇక్కడే బెటర్ అని అంటూ మాన్సి అంటుంది. అప్పుడే అజయ్ నీరజ్ని పడుకోమని చెప్పగానే నీరజ్ ఇలా అంటాడు, దాదా మరి మీరెక్కడ పడుకుంటారు అని అంటే అడిగితే ఇక అప్పుడే ఆర్య అంటాడు, నేను ఆ అరుగు మీద పడుకోక చాలా కాలమైంది నీరజ్, అరుగు మీద పడుకుంటాను అని అనేసరికి ఇక అప్పుడే ఇలా అంటాడు, అరుగు మీదనా, మీరు ఇక్కడ పడుకోండి దాదా నేను పడుకుంటాను అని అంటూ నీరజ్ అంటే, నో నీరజ్ నాకు పడుకోవాలని ఉంది, అక్కడ నేను పడుకుంటాను అని అనేసరికి, లేదు దాదా మీరు ఇక్కడ పడుకోండి ప్లీజ్, నేను కాసేపు అక్కడ పడుకుంటాను, నాకు నిద్ర రాదు అని నీరజ్ చెప్తే అయితే ఓకే అని అంటూ ఆర్య అంటాడు. అలా అనేసరికి సరే అని చెప్పి అజయ్ పక్కన వెళ్ళి ఆర్య కూర్చుంటాడు. అజయ్ ఏమీ అనడు. ఇక అలా అందరూ కూర్చొని మంచం మీద కూర్చొని అలా చూస్తూ ఉంటే నీరజ్ ఇలా అంటాడు, అమ్మ నేను కాసేపు అలా వాక్ చేస్తాను, నాకు నిద్ర రావట్లేదు అని అంటూ అజయ్ అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడు శారదాదేవి అంటుంది, ఇప్పుడు ఎందుకు నీరజ్, చీకటి పడింది కదా ఇప్పుడు ఎందుకులే అని అంటూ అనేస్తుంది. అలా అనేసరికి ఇక అప్పుడే నీరజ్ అలా చూసి, మరి ఏం చేయనమ్మా నిద్ర రావట్లేదు కదా అంటే, అయితే మీరు కబుర్లు చెప్పుకోండి అని అంటే ఇంకా అప్పుడే శారదాదేవి ఇలా అంటూ ఉంటుంది, అవును మీరు కబుర్లు చెప్పుకోండి ఆర్య అని అంటే ఆర్య ఇలా అంటాడు, సరే అయితే అని అంటూ ఇక అప్పుడు అజయ్ నీకు చిన్నప్పుడు గుర్తుందా అని అంటూ ఇలా ఆర్య ఏదో చెప్పబోతాడు. అప్పుడు అజయ్ సీరియస్గా ఇలా మొహం చాటేసుకుంటాడు. శారదాదేవి ఇలా అంటుంది, అజయ్ నువ్వు చిన్నప్పుడు ఇలా చేసేవాడివి అలా చేసేవాడివి అంటే అప్పుడు అజయ్ సీరియస్గా, నో అమ్మా నాకు అవన్నీ అవసరం లేదు, చిన్నప్పుడు ఏదో జరిగిందని అది గుర్తుపెట్టుకోవాలని ఇంకా అదంతా టైం వేస్ట్ చేసుకోవటం నాకు ఇష్టం లేదు, చిన్నప్పటి గురించి ఇప్పుడు ఎందుకులే వదిలే అని అంటూ అజయ్ సీరియస్ అవుతాడు. ఇక అప్పుడే ఆర్య ఇలా అంటాడు, అంతేనా, అయితే అజయ్ మామూలుగా చేసేవాడు కాదు అసలు, అజయ్ చిన్నప్పుడు లవ్ లెటర్స్ కూడా రాసేవాడు అమ్మాయిలకి స్కూల్ టైంలో అని అనేసరికి అందరూ ఒక్కసారిగా నవ్వుతారు. అప్పుడు అజయ్ సిగ్గుపడుతూ, నేనా, నేను ఎక్కడ రాశాను, నేను రాయలేదు, అది నా ఫ్రెండ్ చేశాడు అలా అని అంటూ అజయ్ అంటాడు. అప్పుడే కానీ చేయించింది నువ్వే కదా, మొత్తం అంతా నీకే కదా క్రెడిట్ అంతా వచ్చింది, నువ్వు చేసావని అని ఆర్య అనేసరికి, నో నో నేను చేయలేదు, నా ఫ్రెండ్ చేశాడు అని అజయ్ సిగ్గుపడుతూ ఉంటాడు. ఇక అంతలో గోస్ట్ గురించి గోస్ట్ గురించి కూడా అజయ్ ఎలా చేశాడో తెలుసా అని అంటూ ఉంటే, అంటే గోస్ట్ గురించి నేనేం చేశాను, మీ నువ్వే కదా బాగా కథలు చెప్పి భయపెట్టించేవాడివి అని అంటూ ఆర్యని అజయ్ అంటాడు. ఇంకా వాళ్ళు చిన్నప్పటి విషయాలు వచ్చేసరికి కలిసిపోయి నవ్వుకుంటూ మాట్లాడతారు. ఇక అజయ్ అలా అనేసరికి ఇక అప్పుడే ఒక్కసారిగా అందరూ నవ్వుతూ ఉంటారు. అప్పుడు అను అంటుంది, అయితే ఆర్య సార్ గోస్ట్ గురించి కూడా చెప్పేవారా అజయ్ అని అంటే, చాలా భయపెట్టించేవాడు మమ్మల్ని, ఎంత వణికిపోయేవాళ్ళమో తెలుసా అని అంటూ ఉంటే ఇక అప్పుడే నీరజ్ గురించి కూడా చెప్తాడు. ఈ నీరజ్ ఉన్నాడా, ఒకసారి మేము ముగ్గురం కలిసి తిరునాళ్ళకి వెళ్ళాం. తిరునాళ్ళకి వెళ్ళినప్పుడు నీరజ్ ఏం చేశాడు, అసలు మా నుంచి తప్పిపోయాడు అని చెప్పి మేము భయపడి నీరజ్ కోసం వెతుకుతూ ఉన్నాం. కానీ నీరజ్ ఏం చేశాడో తెలుసా, వాడు వెళ్ళిపోయి ఏదో వాళ్ళ దగ్గర డాన్సులు వేస్తారు కదా, వాళ్ళ దగ్గర వెళ్ళి వీడు డాన్సులు వేశాడు అని అంటూ అజయ్ చెప్తూ ఉంటాడు. అప్పుడు నీరజ్ అంటాడు, ఏమో నాకు గుర్తులేదు, నాకు అసలే బ్యాడ్ మెమొరీ, నాకు ఎలా గుర్తుంటుంది, నాకు గుర్తులేదు అని అంటూ నీరజ్ అంటూ ఉంటే ఇక ముగ్గురు నవ్వుకుంటూ ఉంటారు. అందరు అలా నవ్వుకుంటూ ఉంటే అప్పుడు శారదాదేవి అను చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక అంతలో అప్పుడు అను అంటుంది, అయితే ఆర్య సార్ గోస్ట్ దయ్యాల కథలు చెప్తే మీరు భయపడేవారా అజయ్ సార్ అని అంటూ అజయ్ అడిగితే, అజయ్ అని అను అడిగితే అప్పుడు అజయ్ అంటాడు, చాలా భయపడేవాడిని, వణికిపోయేవాడిని, అసలు ఎలా చెప్తాడో తెలుసా, ఇప్పుడు సాఫ్ట్గా కనిపిస్తున్నాడు కాబట్టి అప్పుడు చాలా డేంజరస్ అని అంటూ చెప్తూ అజయ్ ఇలా చెప్తూ ఉంటే ఇక అప్పుడే ఇలా అను అలా అందరూ నవ్వుతూ ఉంటారు. అయితే ఇప్పుడు చెప్పండి సార్ అని అంటూ అను అనగానే అప్పుడు ఆర్య సరే అని కథ చెప్పటం మొదలు పెడతాడు. అజయ్ అలా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటాడు. ఇక ఆర్య కథ మొదలు పెట్టగానే మాన్సి, మీరా అందరూ అలా పడుకుండిపోతారు. ఇక శారదాదేవి, అను అలాగే అజయ్ వాళ్ళు మాత్రమే కూర్చుంటారు. ఇక ఆర్య కథ చెప్తూ చెప్తూ వచ్చి అజయ్ పక్కన మళ్ళీ కూర్చుంటాడు. అజయ్ భయపడిపోతూ ఉంటాడు. ఆర్య పక్కన వచ్చి కూర్చోగానే అజయ్ మెల్లగా ఆర్య చేతుల్లో నుంచి ఇలా చెయ్యి వేసి ఇలా గట్టిగా పట్టుకొని భుజం మీద అలాగే వాలిపోయి పడుకుంటాడు. అప్పుడు అజయ్ అలా పడుకుంటూ ఉండటం చూసి శారదాదేవి, అను చాలా సంతోషపడుతూ ఉంటాయి. ఆర్య కూడా అజయ్ అలా పడుకోవటం చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక చిన్న పిల్లల్లాగా అజయ్ ఆర్యని ఇలా పట్టుకొని నిద్రపోతాడు. ఇక అలా ఆర్య కథ చెప్పటం అయిపోతుంది. ఇంకా అప్పుడే అజయ్ని అమాంతం ఇలా పక్కన పడుకోబెట్టి ఆర్య కూడా ఇంకా వాళ్ళందరినీ పడుకోమని చెప్పేసి తను కూడా పడుకుంటాడు. ఆ రకంగా ఆ రోజు గడిచిపోతుంది. ఇక మరుసటి రోజు ఉదయాన్నే అను ఇక బట్టలన్నీ ఒక మూటలా కట్టేస్తూ ఉంటుంది. అంతలో మీరా వచ్చి, ఏంటి మూట కడుతున్నావేంటి అని అంటూ మీరా అనుని అడుగుతుంది. అప్పుడే అను ఇలా అంటుంది, ఆ ఈ బట్టలన్నీ ఉతకాలి కదా, అందుకనే చెరువు దగ్గరికి తీసుకెళ్తున్నాను అని అంటూ అను అంటే, చెరువు దగ్గరకా, చెరువు దగ్గరికి ఎందుకు, ఇక్కడే ఉతకొచ్చు కదా అని అంటూ మీరా అంటే అప్పుడు అను అంటుంది, ఇక్కడ ఉతకాలి అంటే ఇన్ని బట్టలున్నాయి, చాలా బట్టలు పెట్టుకొని ఇన్ని బట్టల కోసం నీళ్లు బావిలో నుంచి తోడాలి అంటే చాలా కష్టం అవుతుంది కదా, అందుకనే ఇంకా నేను మూట కట్టుకొని చెరువు దగ్గర వెళ్ళి ఉతికేస్తాను, నువ్వు కూడా వస్తావా లేదంటే ఇక్కడే ఉతుక్కుంటావా అని అంటూ అనేసరికి అప్పుడు మీరా అమ్మో ఇన్ని నీళ్లు తోడుకోవటం మన వల్ల కాదు, ఆ నేను వస్తాను అని అంటూ మీరా అంటుంది. ఇక అంతలో సరే బట్టలు తెచ్చుకో మరి అని అంటే సరే అని మీరా బట్టలు తెచ్చుకోవటం కోసం వెళ్తే అప్పుడే అను అటు ఇటు చూసి ఆలోచించి శారదాదేవి బట్టలు కూడా తెద్దామని వెళ్తుంది. ఇక అప్పుడే మీరా బట్టల మూట తీసుకొని వస్తూ ఉంటే మానసి ఆల్రెడీ మూట కట్టుకొని ఎదురవుతుంది. అప్పుడు మీరా అంటుంది, ఏంటి మానసి ఇది అని అంటే బట్టల మూట అను చెరువు దగ్గరికి వెళ్తుంది కదా నేను కూడా వెళ్తున్నాను అని అంటే మరి నాతో చెప్పలేదే, అవి ఇవి చాడీలు చెప్తావు కానీ ఇలాంటివి చెప్పవే అని అంటూ మీరా అంటే అప్పుడు మానసి అంటుంది, చెప్దామని అనుకున్నాను నువ్వే వచ్చేసావు కదా అని అంటూ మానసి అంటుంది. సరే అయితే పద వెళ్దాం అనేసి అను దగ్గరికి వచ్చేసరికి అను మూట కడుతూ ఉంటే ఇంకా అవే ఎక్కడివి అని అంటూ అడుగుతుంది మీరా. అవి అత్తమ్మ బట్టలు అని అంటే అప్పుడు శారదాదేవి ఆర్య వాళ్ళు కూడా అందరూ వచ్చేస్తారు, అజయ్ కూడా వస్తాడు. అప్పుడు శారదాదేవి అంటుంది, అను ఎందుకమ్మా అంత శ్రమ తీసుకుంటావు, నా బట్టలు నేను ఉతికేసుకుంటానులే, నా బట్టలు ఇక్కడే పెట్టు అని అంటే ఎందుకత్తమ్మా మీరు నాకు అత్తమ్మ అంటే అమ్మ లాంటి వారు, మీ బట్టలు నేను ఉతకపోతే ఎలా ఎవరు ఉతుకుతారు, ఇంకా నేను ఉతికేస్తానులేండి అని అంటూ అను అనేసరికి అప్పుడే అజయ్ మీరా వైపు చూసి ఇలా అంటాడు, మీరా నీకు కూడా మా అమ్మ అత్తమ్మే కదా, నువ్వు ఉతుకొచ్చు కదా మా అమ్మ బట్టలు అని అంటూ మీరాతో అంటే మీరా గు ఇలా గునిగినట్టుగా మెల్లగా ఇలా అంటూ ఉంటుంది, నా మొగుడికి ఇంకా ఏదో పని చెప్తాడు ఇంకేదో మాట్లాడతాడు అనుకున్నాను, ఇప్పుడు చూడు మధ్యలో ఇలాంటివి చెప్తున్నాడు, అసలే నా ఉతుక్కోవటానికి నాకు చేత కావట్లేదు అని మీరా అంటూ గునుక్కుంటూ ఉంటే ఏంటి మీరా మాట్లాడవేంటి అని అంటే అప్పుడే మీరా ఇలా అంటుంది, ఆ ఉతుకుతాను అజయ్, ఎందుకు ఉతుకను, ఇదిగో మానసి కూడా అదే మాట అంటుంది, నాకు కూడా అత్తమ్మ అమ్మ లాంటిదే కదా నేను ఉతుకుతాను అని మానసి తను కూడా అడుగుతుంది అని అంటే నేను కాదు అని అంటూ ఉంటే చూసారా అత్తమ్మ అత్తమ్మ అని అంటుంది, అత్తమ్మ బట్టలు ఉతుకుతుందంట తను కూడా అని అంటే అప్పుడే అజయ్ అందరూ అలా చూస్తూ ఉంటారు. అప్పుడు మానసి మీరా ఒకరి మీద ఒకరు చెప్పుకుంటూ ఉంటారు. అను అంటుంది, సరేలే నేను ఉతికేస్తానులేండి అని అంటూ ఉంటే ఇక అంతలో సరే పదండి అని అంటూ ఉండగానే అప్పుడు ఆర్య సరే మీరు వెళ్ళిరండి మేము పొలానికి వెళ్తాం అని ఆర్య పద నీరజ్ అనేసరికి అప్పుడు అను అంటుంది, అదేం కుదరదు మీరు కూడా మాతో పాటు రావాలి అని అంటూ అను అనేసరికి ఆర్య అంటాడు, నేను రావాలా, నేనెందుకను, నువ్వు వెళ్ళొచ్చు కదా, మేము వచ్చేం చేస్తాం అని అంటే ఏదో ఒకటి చేద్దరు, ఏదో ఒక హెల్ప్ చేస్తారు కదా, ఇక్కడే ఉండటం కంటే ఏదో ఒక హెల్ప్ చేయొచ్చు పదండి అని అంటూ అను అంటే అప్పుడు మీరా మానసి ఇద్దరు నీరజ్ నువ్వు రావాలి అని మానసి అంటే మీరా అంటుంది, అజయ్ నువ్వు కూడా అని అంటే మేమంతా వచ్చి ఏం చేస్తాం మేం వద్దు అని అంటూ ఆర్య అంటే అప్పుడు శారదాదేవి ఇలా అంటుంది, ఏం కాదులే ఆర్య వెళ్ళి రండి సరదాగా ఉంటుంది, పొలం పనులు కావాలంటే రేపు చేసుకోండి అని అనేసరికి అలా చెప్పండి అత్తమ్మ అని అను అంటే అప్పుడు ఆర్య సరే అమ్మ చెప్పింది కదా తప్పదు పదండి వెళ్దాం అని అందరూ బయటికి వస్తారు. అలా అందరూ బయటికి వస్తూ ఇంకా వాళ్ళలా మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు ఇక్కడ భానుని చూపిస్తారు. భాను వాళ్ళ నాన్న ఇంట్లో ఉండగా భాను కోసం కంగారు పడుతూ ఉంటాడు. అంతలో భాను పాట పాడుకుంటూ బయటికి వస్తుంది. అప్పుడే ఇలా పాట పాడుకుంటూ వచ్చేస్తూ వెళ్తూ ఉంటే ఎక్కడికి వెళ్తున్నావు అంటే ఇంకెక్కడికి నా స్వామి దగ్గరికి వెళ్తున్నా అని అంటే ఏంటే ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా, అక్కడికి వెళ్ళటం ఏంటి, వెళ్ళావంటే కాళ్ళు చేతులు విరగొడతా, ఇక్కడే ఉండు అని అంటే నేను వెళ్తాను, మీరు ఏం చేస్తారు, ఏం చేస్తారా అంట, మీరు వెళ్ళొద్దు అన్నారు అంటే ఇప్పుడు వెళ్ళమనే అర్థం. ఇక నాన్న వెళ్ళాడు ఒక మాట చెప్తే దానికి ఆపోజిట్ అర్థం చేసుకోవాలి. నాన్న వెళ్ళొద్దు అన్నారు అంటే వెళ్ళమని అర్థం. ఇప్పుడు నేను వెళ్తున్నాను నాన్న అని పాట పాడినట్టుగా చెప్తూ ఉంటుంది. అప్పుడే వాళ్ళ అమ్మ వచ్చి ఏంటి అప్పుడే వెళ్ళిపోతున్నావేంటి, నేను బాక్స్ కడుతున్నాను కదా అని అంటూ అనేసరికి వద్దులేమ్మా అక్క అక్కడ వంట చేస్తుంది, నేను ఎందుకు వెళ్ళి ఇప్పుడు చేసుకొని వెళ్ళటం అని అంటూ ఇలా భాను అంటే ఓసే ఓసే ఏంటే మీ మాటలు, మీ మాటలు ఎవరైనా విన్నారంటే కొంపలు కూలుస్తున్నారు అనుకుంటారే, ఏం మాట్లాడుతున్నారే మీరు అని అంటూ సీరియస్ అవుతే ఏమవుతుందిలే వాళ్ళ అక్క చెల్లెలే కదా ఆ మాత్రం అర్థం చేసుకోరా, ఏయ్ నీ మొగుణ్ణి అదే నా అల్లుడిని బయట ఎండలో తిప్పొద్దే, పాపం కష్టపడుతున్నాడు, ఎండలో ఎక్కువ ఉండకుండా చూసుకో అని అంటే సరే అమ్మా మా మంచి అమ్మ బాయ్ అని అంటూ భాను వెళ్ళిపోతే ఒసేయ్ నువ్వేంటే కూతురికి బుద్ధి చెప్పాల్సింది పోయి నువ్వు రెచ్చగొట్టి పంపిస్తున్నావేంటే అని అంటూ ఉంటే మరి నేనేం చేయను, మీలాగా అలా మూల కూర్చోమని చెప్పాలా, పోనీలే అదే అంతా మంచిగా చేసుకుంటుంది అని అంటూ చెప్పేసరికి ఇంకా అబ్బా ఇవెక్కడ దొరికాయో నాకు, నన్ను టార్చర్ పెడుతున్నారు అని అనుకుంటాడు నీలకంఠం. ఇక భాను అలా ఆర్య వాళ్ళు ఇంట్లో నుంచి బయటికి వస్తూ ఉండగా అప్పుడే భాను వాళ్ళ ఇంటికి వచ్చేస్తూ ఉంటుంది బైక్ తీసుకొని. ఇక అంతలో ఆర్య అను అందరూ బయటికి వస్తారు. బయటకు వచ్చి వాళ్ళు అలా మాట్లాడుకుంటూ నిలబడి ఉండగానే బైక్ తీసుకొని భాను వస్తూ ఉంటుంది. ఇక తను బండి కంట్రోల్ అవ్వకుండా ఫాస్ట్గా అలా వస్తూ సామి అని అరుస్తుంది. ఇక అప్పుడే అను అందరూ ఆర్య అందరూ కంగారుగా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే బైక్ ఫాస్ట్గా తీసుకొచ్చి ఆర్యకి ఇలా గుద్దేస్తుంది. అది ఆర్యకి టచ్ అవ్వకముందే తను ఆర్యని బైక్ చిన్న స్కూ బండి కదా అది, దానిపై నుంచి ఆర్యని ఇలా హక్ చేసుకుంటుంది. ఒక్కసారిగా ఆర్యని గట్టిగా పట్టుకొని వదలకుండా సామి నీకేం కాలేదు కదా, సామి నీకేం కాలేదు కదా అని ఇలాగే హక్ చేసుకొని మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు అను కంగారుగా చూస్తూ ఉంటుంది తప్ప ఏమీ అనదు. ఇక అప్పుడే ఆర్య అలా చూసి ఏ వదులు అని అంటూ వదిలించుకుంటాడు. ఏంటి నువ్వే కాకుండా నీ బండి కూడా కంట్రోల్లో ఉండదా నీకు, బ్రేకులు లేవా దానికి కూడా నీలాగా అని అంటాడు ఆర్య. అలా అనేసరికి అది కాదు స్వామి, అది ఫాస్ట్గా వచ్చేసింది, కంట్రోల్ చేయలేకపోయాను అని అంటే అదేదో చూసుకోవచ్చు కదా ముందే, అప్పుడే కంట్రోల్ చేస్తుంటే ఇప్పుడు ఇలా వచ్చి నిన్ను హక్ చేసుకునేదన్నా అని అంటూ భాను అనేసరికి ఇంకా అప్పుడే అను కోపంగా చూస్తూ ఉంటుంది.
అని.
అంతలో అందరూ వచ్చేస్తారు. ఏంటి అందరూ మూటలు కట్టుకుని ఎక్కడికో బయలుదేరినట్టున్నారు అంటే ఏట్లోకి వస్తావా నువ్వు అని అను అంటుంది.
ఏట్లోకి వెళ్తున్నారా, నేను వస్తాను అని అంటూ భాను అంటే, నువ్వెక్కడ తగలడ్డావే, నాకు ప్రతిదానికి అడ్డొస్తావేంటి, వెళ్ళిపోయి ఇక్కడ నుంచి, మేము వెళ్ళాలి అని అంటే, మీరు ఎక్కడికి వెళ్తున్నారో చెప్తే నేను వస్తా, ప్లీజ్ ప్లీజ్ అని బతిలాడుతూ ఉంటుంది భాను. ఇక అప్పుడే అను వాళ్ళంతా కూడా ఇంకా మూటలు పట్టుకోవటం చూసి, ఇంకా మీరంతా కూడా ఏట్లోకే వెళ్తున్నారా అని మీరా మానసిని అడుగుతుంది. అలా అడిగితే మేము చెరువు దగ్గరికి వెళ్తున్నాం బట్టలు ఉతుక్కోవటానికి అంటే, అయితే నేను వస్తాను అని అంటే, నువ్వు తప్పుకో మేము వెళ్ళాలి అని అంటూ అను సీరియస్గా అంటుంది. మీరు ఇలా మూటలు పట్టుకొని వెళ్తే వెళ్ళటానికి ఒక గంట సేపు, అక్కడ ఉతకటానికి ఒక రెండు మూడు గంటలు, మళ్ళీ రావటానికి ఒక గంట, ఈ డే మొత్తం మీకు ఇదే పని అవుతుంది, వెళ్ళాలి అంటే అంత దగ్గరగా లేదు, చాలా కష్టం అని భాను అంటే, ఇంకా అప్పుడే అవునా అంత కష్టమా అని అందరూ ఆలోచించుకుంటూ ఉంటారు. అప్పుడే భాను అంటుంది, సరే నా వెహికల్ మీద అక్క బావ వస్తారు, ఇంకా మీ ఇద్దరికి కూడా నేను వెహికల్స్ అరేంజ్ చేస్తాను, అందరం కలిసి వెళ్దాం అని అంటే సరే అనేసి ఇంకా అప్పుడు అందరూ కలిసి వెళ్దాం అనుకుని అలా సరే వెళ్దాం వెళ్దాం అని అనుకుంటారు. ఇక అప్పుడే అను అలా చూస్తూ ఉంటుంది. ఆర్య నేను నీ బండి మీద రాను, నేను వేరే బైక్ మీద వస్తా అని ఆర్య అంటే, అక్క కోసమైనా రా బావా అని అంటే అప్పుడు అనుని చూస్తాడు ఆర్య. అను అంటుంది సరేలే వెళ్దాం అని అంటే ఇక అప్పుడే భాను అలా సంతోషపడుతూ ఉంటే ఆర్య సరే నీకోసం ఒప్పుకుంటున్నాను అని అంటాడు. అప్పుడు భాను వేరే వాళ్ళకి ఫోన్ చేసి రెండు బైకులు తీసుకురమ్మని చెప్తుంది. ఇక్కడ ఆర్యవర్ధన్ బాబు ఇల్లు ఉంది కదా, అక్కడికి తీసుకురండి అని చెప్తే సరే తెస్తున్నామని చెప్పగానే సరే మనం ముందు వెళ్దాం అని అంటూ భాను అనగానే అప్పుడే ఆర్య బైక్ ఎక్కి కూర్చుంటాడు. ఇక అప్పుడు భాను ఆర్య వెనకాల కూర్చుని ఆర్యని వెనక నుంచి రెండు చేతులేసి ఇలా పట్టుకుంటుంది. ఆర్య అలా నవ్వుతూ వెనకకి తిరిగి భాను వైపు చూస్తే భాను గట్టిగా ఆర్యని హక్ చేసుకుని అలా కూర్చుంటుంది. ఇద్దరు చాలా సంతోషంగా ఉండటం ఇక్కడ చూపిస్తూ ఉంటారు. ఇంతటితో ఇవ రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.